హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు recipe వచ్చేసి నేను వంకాయతో చూపిస్తున్నానండి. ఇలా పెద్ద వంకాయ తెచ్చుకోవాలి మనము. సో ఇది ఒక పావు కేజీకి కొంచెం ఎక్కువే ఉందండి వెయిట్లో అయితే. సో నేను ఇప్పుడు దాన్ని తెచ్చి నీట్గా వాష్ చేసి తుడిచి పెట్టుకున్నానండి. తుడిచిన తర్వాత ఇలా మనం ఒక నైఫ్ తీసుకొని స్లిట్స్ పెట్టాలి మధ్యలో. ఒక ఫోర్ టు ఫైవ్ స్లిట్ అంటే ఇలా పొడుగ్గా కట్ చేయండి. ఒక నాలుగైదు దగ్గర ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ గ్యాప్లో ఇలా మిర్చిని దూర్చాలన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మిరపకాయలు తీసుకొని ఇందులో గుచ్చండి. ఇలా మనము ఎన్ని స్లిట్స్ పెట్టుకున్నామో అన్నిట్లో ఇలా మిరపకాయలు కానీ మీకు ఎంత కారం కావాలో అన్ని మిరపకాయలు అలా గుచ్చండి. మీకు ఇందులో పెట్టిన మిరపకాయలు సరిపోవట్లేదు కారం అనుకుంటే ఏం చేయాలో నేను చెప్తూ ఉంటాను, వీడియో మిస్ అవ్వకుండా చూడండి. సో ఇలా మిరపకాయలు గుచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకొన్ని స్లిట్స్ ఉన్నాయి కదా, అందులో ఇలా వెల్లుల్లి మనము పొట్టు తీసేసి ఇలా అవి కూడా ఇందులో గుచ్చాలన్నమాట. ఇలా కొంచెం వేలు పెట్టి గ్యాప్ చేసుకోండి. మీకు గ్యాప్ రాకపోతే మరీ మొత్తం ఇరిగిపోతుంది, గ్యాప్ రావట్లే అనిపిస్తే కనుక ఇలా వేలు పెట్టేసి కొంచెం గ్యాప్ చేసుకొని అప్పుడు ఇవన్నీ ఇందులో గుచ్చండి. సో ఇలా వెల్లుల్లి పచ్చిమిర్చి అన్నీ గుచ్చేసిన తర్వాత సో నెక్స్ట్ ఏం చేయాలి అన్నది నేను మీకు మొత్తం చెప్తూ ఉంటాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. ఇలా నేను మొత్తం నాలుగైదు మిర్చీలు పెట్టానండి. అండ్ ఒక నాలుగైదు రెబ్బల వెల్లుల్లి గుచ్చాను. సో గుచ్చిన తర్వాత ఇలా ఉంటుంది. సో ఇప్పుడు నెక్స్ట్ మనం కొంచెం చేతికి కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా మనం తీసుకున్న వంకాయకి మొత్తం అప్లై చేయాలి. సో ఇలా నూనె మొత్తం ఇలా రుద్దేయాలన్నమాట. సో ఇలా మొత్తం రుద్దిన తర్వాత పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం పెట్టుకున్న వంకాయ ఉంది కదా, దా అది ఇలా స్టవ్ మీద కాల్చాలి. సో ఇలా రౌండ్గా తిప్పుతూ కాల్చండి. సో that మనకి ఏంటంటే వంకాయ మొత్తం కాలిపోవాలి. మొత్తం ఇలా మనకి లోపల వంకాయ అంతా మెత్తగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. సో అంతవరకు ఇలా సిమ్లోనే పెట్టి తిప్పుతూ ఉండండి. సిమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. సో సిమ్లోనే పెట్టి ఇలా తిప్పుతూ మొత్తం కాల్చాలి. సో ఇలా వంకాయలు మనకి లోపల పెట్టిన పచ్చిమిర్చి వెల్లుల్లి అన్నీ కాలిపోయి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి. సో దాని స్కిన్ అంతా అలా అయిపోవాలన్నమాట.
ఇలా పొట్టుగా లేసిపోయి వచ్చి వస్తున్నట్టుగా మనము చూసేంత వరకు దీన్ని కాల్చాలి. మనకి లోపల కూడా అంతలోపు మొత్తం సాఫ్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ vankaya తీసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ టమాటా కూడా సేమ్ అండి. ఒక పెద్ద సైజ్ టమాటా తీసుకొని దానికి కూడా ఆయిల్ రాయాలి. మొత్తము ఆయిల్ రాసేసి ఒక ఫోర్క్కి గుచ్చి ఇలా కాల్చండి. ఫోర్క్ లేకపోతే మీకు అది తిప్పడం కష్టం కదా టమాటా, సో అందుకే ఫోర్క్ గుచ్చాను నేను, ఈజీగా ఉంటుంది కాల్చుకోవడానికి అని. ఇది ఒక చిన్న టిప్ అండి, చేతులు డైరెక్ట్గా పెట్టి కాల్చుకోకండి, ఫోర్క్కి గుచ్చి కాల్చండి. సో ఇలా టమాటా కూడా కాల్చేసిన తర్వాత పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక చిన్న ఉల్లిగడ్డ, ఇది కూడా సిమ్లోనే పెట్టి కాల్చండి. సో ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే పెట్టి కాల్చాలండి. అండ్ ఇది ఇది కూడా మొత్తం ఇలా కాలిపోవాలన్నమాట. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా మొత్తం ఇలా కాలిపోయింది చూడండి. సో నెక్స్ట్ ఇంకా ఇవన్నీ కొంచెం పక్కన పెట్టేసుకున్న తర్వాత సో ఇప్పుడు మనం స్పూన్తో ఇలా అంటే మనకి ఇలా పొట్టంతా ఇలా వచ్చేస్తుంది వంకాయతో. సో మీరు చేయితో తీయగలిగితే చేయితో తీయండి, లేదు అనుకుంటే ఫోర్క్ కానీ స్పూన్ కానీ నైఫ్ కానీ ఏదైనా యూస్ చేసి తీసేయండి. సో చేయితో తీయగలిగితే తీసేయండి, ఇలా మనకి ఈజీగా వచ్చేస్తుంది పొట్టంతా. సో ఇప్పుడు నేను పొట్టంతా తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఇలా ఉంటుంది. సో పొట్టంతా తీసేసిన తర్వాత మనకు పైన తొడిమ పార్ట్ ఉంటుంది కదా, అది కట్ చేసేయండి, ఇట్లా కట్ చేసి తీసేయండి. సో దాని తర్వాత మనం ఈ వంకాయని వేరే ఒక ప్లేట్లో పెట్టుకొని ఇలా కట్ చేసి తీయండి. అండ్ ఇది కొంచెం ఫోర్క్ అన్న ఏదైనా యూస్ చేసుకోండి, వేడిగా ఉంటుంది కదా, సో చేతులు కాలుతాయి. అండ్ మీకు లోపల పెట్టిన పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా చూడండి మెత్తగా అయిపోయాయి మంచిగా సాఫ్ట్గా. సో నెక్స్ట్ మనం టమాటా కాల్చాము కదా, అది కూడా ఇలా పొట్టంతా తీసేసుకొని ఒక నైఫ్తో కానీ దేంతో అయినా కానీ తీసేయండి. టమాటాది ఉల్లిగడ్డది మొత్తం తీసేసి ఇప్పుడు అవి కూడా ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మీరు చేయితో చేయగలిగితే చేయితో చేయండి, ఇలా జస్ట్ ఇలా పిసికినట్టుగా చేయాలన్నమాట మనము. లేదు అంటే ఇలా ఏదైనా మ్యాషర్ ఉంటే అది తీసుకొని ఇలా మ్యాష్ చేసేయండి మొత్తము. సో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా, మరీ అలా అని చెప్పి మిక్సీలో వేయకండి, మిక్సీలో వేస్తే కనుక అది మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. సో మనకు అలా పేస్ట్ లాగా ఉండకూడదు అనమాట, అక్కడక్కడ కొంచెం తగులుతూ ఉండాలి. అండ్ ఉల్లిగడ్డ కూడా ఏంటంటే మనకి మొత్తం ఉడికిపోదు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. సో మనకి ఆ టేస్ట్ రావాలి అంటే మనం చేయితోని కానీ ఇలా మ్యాషర్తో కానీ అనాలి, బ్లెండర్తో అనకండి బ్లెండర్లో. సో ఇలా మ్యాషర్తో అన్న తర్వాత కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి మ్యాష్ చేయండి. ఇప్పుడే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. మీకు ఇప్పుడు చూపించిన మిరపకాయలు సరిపోలేదు అనుకుంటే సేమ్ ఇందాక ఫోర్క్ పెట్టి కాల్చాం కదండి, సేమ్ అలాగే మళ్ళీ ఒక నాలుగైదు మిరపకాయలు ఫోర్క్ పెట్టి గుచ్చి కాల్చి అవి కూడా ఇందులో వేసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పోపు వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం మిర్చి పౌడరు, కొంచెం ధనియా పౌడరు అండ్ కొంచెం గరం మసాలా, ఒక ఎండుమిర్చి అండ్ కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు అండి. అంటే మనం మామూలుగా నాన్ వెజ్లో యూజ్ చేసేవన్నీ సో ఇందులో పోపులో వేసి, పోపు వేసిన తర్వాత ఇప్పుడు ఆ పోపుని తీసుకొచ్చి ఇందాక మనం మ్యాష్ చేసుకున్నాం కదా వంకాయది, సో ఇందులో వేసి కలిపేయాలి. సో ఇప్పుడు ఈ పోపుని మెల్లిగా ఇందులో వేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేయండి. సో మనకి ఏంటంటే ఇది మొత్తం బాగా కలిసిపోవాలి ఇందులోనే. మనకి పోపు కానీ ఇదంతా దీనికి పట్టాలన్నమాట. మనం ఆల్రెడీ పోపులో మసాలాలు వేసాం కాబట్టి, లైక్ ధనియాల పొడి, మసాలా పొడి, సో అదంతా దీనికి పడుతుందన్నమాట ఈ వంకాయ మిక్చర్కి. సో ఇదండి నార్త్, ఇది మెయిన్గా నార్త్ ఇండియన్స్ డిష్ అండి, baingankabarta అంటారు. అండ్ మనకు తెలుగులో అయితే ఈజీగా vankayachutney అంటారు. సో ఇది అండి నా recipe. సో ఇది మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అండ్ నా వీడియోస్లో ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా కూడా కమెంట్ చేయండి. ఇంకేమైనా recipes కావాలన్నా కమెంట్ చేయండి. And don't forget to like, share and subscribe my channel. Bye guys, see in the next video.